పుట్లలో వెతకడానికి వీల్లేదు, దేవుణ్ణి కొండలలో వెతకడానికి వీల్లేదు. దేవుడు సజీవుడైన వాడు, మరణమును గెలిచిన వాడు, సమాధిని గెలిచిన వాడు, ఆయన సాతానుని గెలిచిన వాడు, బండను గెలిచిన వాడు. ఆయన సమాధిని తిరిగి లేచి పునరుత్థానుడై ఆయన సశరీరుడిగా ఆయన ఐదు వందల మందికి పైగా ఆయన కనబడి ఆ శిష్యులను దర్శించి అనేకులకు ఆయన అగపరుచుకుని ఆశీర్వదించినటువంటి సజీవుడైన దేవుడు. ఆయనను ఇంకను మనము మృతులలో వెతకూడదట. ప్రియమైన వలన ఆ యొక్క ఉదయ కాలపు వేళ శుద్ధ పరిశుద్ధమున ఆదివారమున పెద్దల కాడనే మగ్దలేనే మరియు వేరొక మరియు కొంతమంది స్త్రీలైనటువంటి వారు సుగంధ ద్రవ్యములను యేసు దేహమునకు పూయటానికి వారు దేవుడు ఉంచినటువంటి దేహము దగ్గరకు వారు వెళ్ళినారు. వెళ్ళినప్పుడు వారు వెళ్ళే సమయానికే ఆ బండ మీద ఉన్నటువంటి రాయి పొర్లించబడింది. ఆ సమాధిలో ఉన్నటువంటి.